రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధ ప్రాతిపదిక మీద యాప్ ద్వారా ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్లో ఇప్పటికే పని శ్రీకారం చుట్టాం. నిన్నటి వరకు సుమారు 3,30,000 మంది గతంలో ప్రజాపాలనలో అప్లై చేసిన వాళ్ళు వివరాలు సేకరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకి ఈ పని స్పీడ్ పెరిగి నాకు తెలిసి రేపు ఆదివారం నాటికి ప్రతిరోజు 2.5 నుంచి 3 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు వివరాలు సేకరించడం జరుగుద్ది. ఇంతకుముందు మా ఆడబిడ్డ అడిగింది, గతంలో ప్రజాపాలన ద్వారా ఏదైతే అప్లికేషన్లు అప్లై చేసింది ఆ లిస్టులో లేకపోయినా ఏ కారణం చేతైనా ఆనాడు అప్లై చేయని వాళ్ళైనా, అదే రకంగా గతంలో ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు దురదృష్టవశాత్తు వాళ్ళు మరణిస్తే ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు అప్లై ఇప్పుడు చేసుకొని మళ్ళీ ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ని గత అప్లికేషన్ సంబంధించిన నెంబర్ దాంట్లో వేసి ఇప్పుడు మళ్ళీ ఒక ఫ్రెష్ అప్లికేషన్ ఇస్తే వాళ్ళని కూడా లబ్ధిదారులుగా ఎలిజిబిలిటీ ఉంటే దీంట్లో ఇవ్వటం జరుగుద్ది. ఎవరికైనా భూమి ఉండి తండ్రి పేరుతో భూమి ఉంటే కొడుకులో కూతుర్లకో ఆ భూమి నా బిడ్డలకు ఇస్తానని చెప్తే ఆ తండ్రి ఒక కాగితం రాసిస్తే దాని ఆధారంగా కూడా ఆ భూమి వారి భూమిగా పరిగణించి వారికి కూడా లబ్ధిదారులైతే అర్హత ఉంటే వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వటం జరుగుద్ది. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏయో కండిషన్లు పెట్టి ఏవో లేనిపోని ఆరోపణలు చూపించి ఇల్లు ఇవ్వకుండా తప్పించుకోవాలన్నది ఇందిరమ్మ ప్రభుత్వ ఉద్దేశం కాదు. ఇప్పుడు చెప్పిన 4.5 లక్షల ఇల్లే కాదు, భగవంతుడు దీవిస్తే ఈ రాబోయే 4 సంవత్సరాలలో 20 లక్షల ఇల్లు తగ్గకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో కట్టాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
అదేవిధంగా మోడల్గా ఇప్పుడే కలెక్టర్ గారు నేను అనుకున్నాం, ఈ మ్యాసెస్కి సంబంధించిన దాంట్లో కూడా తప్పకుండా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఏదో డిమాండ్ వచ్చింది కదా అని సామాన్య ప్రజల దగ్గర అదనంగా భారం వాళ్ళ మీద వేయకుండా ఉండే విధంగా వాళ్ళకి మెరుగైన ట్రైనింగ్ ఇస్తూ రేట్లను కూడా వాళ్ళకి కన్స్ట్రక్షన్ చేసే మ్యాసన్స్కి నష్టం లేకుండా ఉండే విధంగా ప్రభుత్వం కూడా క్లియర్గా ఇంటికి ఎంత అని ఫిక్స్ చేసే ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది. మెటీరియల్స్ కూడా ఏది ఇబ్బంది రాకుండా ఉండే విధంగా జిల్లా యంత్రాంగం అంతా ఆ దిశలో కూడా చర్యలు చేపట్టుద్ది. వీటన్నిటికీ కలిపి చివరగా ఒకటే లైను, పేదవాడి చిరకాల కోరిక ఏదైతే ఒక గూడు కట్టుకోవాలని ఉందో అది ఇందిరమ్మ రాజ్యం మీద పూర్తి విశ్వాసం పేదవాడి గుండెల్లో ఉందో ఈ గూడు కట్టించే బాధ్యత ఇందిరమ్మ ప్రభుత్వంగా మాది కాబట్టి తప్పకుండా కట్టించే కార్యక్రమాన్ని చేపట్టే దాంట్లో పేదవాడికి భారం కాకుండా ఉండే విధంగా ఏ నిర్ణయాలు చర్యలు తీసుకున్నా పేదవాడి నెత్తిన మరింత బరువు పెట్టొద్దు అనేది ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మనందరి ఆలోచనని ఈ వేదిక ద్వారా తెలుపుతూ, గ్రామాలకు వచ్చే సెక్రటరీలు కూడా ఏదైతే ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయో ఈ ఇందిరమ్మ కమిటీలను కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆనాడు అప్లై చేసిన వాళ్ళు ఎక్కడైనా ఒక్కళ్ళిద్దరు మిస్ అయితే వాళ్ళని కూడా యాప్లో ఇన్కార్పొరేట్ చేసుకోండి. అప్పుడు మిస్ అయిన వాళ్ళు తప్పకుండా వారి మరొక అప్లికేషన్ని ఆ ప్రజాపాలన కౌంటర్లో ఇచ్చే వెసులుబాటుని మళ్లీ కల్పించామని తెలుపుతూ, తప్పకుండా పేదవాడి కలని ఈ ఇందిరమ్మ ప్రభుత్వం నెరవేరుస్తుందని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.